దేశం మీద రష్యా విజయం సాధించి నేటికి ఎనభై సంవత్సరాలు పూర్తవుతున్నది. పంతొమ్మిది వందల నలభై ఐదు మే తొమ్మిదవ తారీఖు నాడు రష్యా ఆనాడు జర్మనీ మీద విజయం సాధించింది. ముఖ్యంగా రెండో ప్రపంచ యుద్ధం జరిగే నాటికి ప్రపంచం రెండు కూటములుగా నడుస్తున్నది. ఒకవైపు సోషలిస్టు శిబిరము సోవియట్ యూనియను, మరోవైపు సామ్రాజ్యవాద దేశాలు. సామ్రాజ్యవాద దేశాలన్నీ నాడు కుట్రబన్ని సోవియట్ యూనియన్ను కమ్యూనిస్టు దేశాలు లేకుండా చేయాలని చెప్పి కుట్రపూరితంగా జర్మనీని, హిట్లర్ను ప్రోత్సహించి రష్యా మీద యుద్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తే, నాడు సోవియట్ యూనియను స్టాలిన్ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి కమ్యూనిస్టు పార్టీ మొత్తం యావత్ కమ్యూనిస్టు పార్టీ తిరుగుబాటు చేసి రెండు కోట్ల మంది ప్రజల ప్రాణాలు పోయినప్పటికీ జర్మన్ని ఓడించినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఆనాడు హిట్లరు తన చుట్టూ ఉన్నటువంటి కమ్యూనిస్టు దేశాలను కానీ, ముఖ్యంగా సోవియట్ యూనియన్ కానీ నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం చేసిండు. ఎప్పుడైతే సోవియట్ యూనియన్ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీని అంతమొందించిందో, దాని తర్వాత ఆ స్ఫూర్తిగా ప్రపంచంలో అనేక దేశాలు, హంగేరీ లాంటి చుట్టుపక్కల అనేక దేశాలు కూడా విజయం సాధించి కమ్యూనిస్టు నాయకత్వంలో పోరాడి సోషలిజాన్ని సాధించినటువంటి రోజులు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాతనే చైనాలో విప్లవం వచ్చింది, ఉత్తర కొరియాలో విప్లవం వచ్చింది, వియత్నాంలో విప్లవం వచ్చింది, క్యూబాలో విప్లవం వచ్చింది. అంటే అనేక దేశాలు రష్యాను స్ఫూర్తిగా తీసుకున్నాయి. నేడు భారతదేశంలో మళ్ళీ అదే పరిస్థితి కొనసాగుతున్నది. ఆనాడు హిట్లర్ను ప్రోత్సహించి ఏ రకమైతే సామ్రాజ్యవాద దేశాలు సోవియట్ యూనియన్ కూల్చాలని చూసినాయో, నేడు కార్పొరేట్ శక్తులన్నీ కుట్రబన్ని ఈ దేశంలో కమ్యూనిస్టులు లేకుండా చేయాలని చెప్పి ఇలా బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు నయా ఫాసిస్టు ధోరణితోని వ్యవహరిస్తున్నాయి. న్యాయ వ్యవస్థను కానీ, అదే రకంగా పోలీస్ వ్యవస్థను కానీ, అనేక రకాల ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థలను తన ఆధీనంలోకి తీసుకొని ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేయడము, ప్రతిపక్ష ముఖ్యమంత్రుల లక్ష్యంగా, ప్రతిపక్ష రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యంగా నేడు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము ఆర్ఎస్ఎస్ యొక్క ప్రోద్బలంతో, వాళ్ళ సహకారంతో ఈ దేశంలో ప్రతిపక్షం లేకుండా చేయడం కోసం కుట్ర పన్నుతున్నారు. ఎన్ ఎన్సీఏ పేరుతోని, ఎన్ఆర్సీ పేరుతోని, నేడు మొన్న వక్ఫ్ చట్టం పేరుతోని రాజ్యాంగాన్ని సవరించాలని చెప్పి కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా ఇట్లాంటి అనేక ఫాసిస్టు చర్యలకు ఇలా కేంద్ర ప్రభుత్వం పాల్పడుతున్నది. అంటే ఆనాడు జ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద హిట్లర్కు వ్యతిరేకంగా కమ్యూనిస్టు దేశమైనటువంటి సింగిల్ రష్యా ఎట్లయితే పోరాడిందో, నేడు భారతదేశంలో ఉన్నటువంటి వామపక్ష శక్తులు, లౌకిక శక్తులు, అభ్యుదయవాదులు, మేధావులు అందరు కలిసి ఈనాటి ఆర్ఎస్ఎస్, బీజేపీ నయా ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అలా సిపిఎం పార్టీ భావిస్తున్నది. ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హిట్లర్ను కూల్చేసినటువంటి దినాన్ని ఇవాళ ఫాసిస్టు వ్యతిరేక దినంగా నడిపించాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు మెదక్లోని కేవల్ కిషన్ భవన్లో ఈ సెమినార్ నిర్వహించడం జరిగింది.